సామెతలు ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం దయచేసి చదవండి. సామెతలు ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం దయచేసి చదవండి.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొ.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. ఇప్పుడు కావాలంటే ఏం చేయాలి అది చెప్తున్నాడు. ఏమని? నన్ను ప్రేమించు వారిని చెప్పండి అద్దే. కాబట్టి నువ్వు ఏం కావాలనుకుంటున్నావో దాన్ని ఏం చేయాలండి? గట్టి చెప్పాలా, అంతే. కాబట్టి నువ్వు దేన్ని కావాలనుకుంటున్నావో దాన్ని నువ్వు ప్రేమించాలి. కాబట్టి దేన్ని కావాలనుకుంటున్నావో లేదా ఏది కావాలని వెతుకుచున్నావో దానిని తృణీకరించబాకు, లేదా దానిని తక్కువగా మాట్లాడబాకు. దాని బదులు ఏం చేయాలంటే నువ్వు దాన్ని తక్కువగా మాట్లాడుతా, హేళన చేస్తా, హేళనగా చూస్తా దానిని పొందుకోవాలని నువ్వు ఎంత వెతికినా పొందుకోలేవు. అయితే పొందుకునే మార్గం ఏమిటంటే దాన్ని ప్రేమించు. ఏది కావాలనుకుంటున్నావో దాన్ని నువ్వు ప్రేమించు. చాలా ఇంపార్టెంట్. ఏది కావాలనుకుంటున్నాడు? You cannot find something with despise it. Despise it అంటే దాన్ని తృణీకరిస్తా దాన్ని పొందుకోలేవు, కనుగొనలేవు. కాబట్టి ఏ శాస్త్రవేత్త అయినా సపోజ్ ఆ స్టార్స్ గురించో లేదా మూన్ గురించి వాళ్ళు చేసేవాళ్ళు ఆ సబ్జెక్ట్ మీదే వాళ్ళు ప్రేమించడం అంటే దాని మీదే తీక్షణంగా ఉంటారు. నువ్వు దాన్ని ద్వేషిస్తూ దాన్ని పొందుకోలేవు, దాన్ని అసహించుకుంటూ దాన్ని పొందుకోలేవు. చూడండి, ఒక సత్యం ఏమిటంటే నువ్వు దాన్ని ప్రేమించకుండా ఎలా నువ్వు దాని మీద ఉండగలవు? నువ్వు దాన్ని ప్రేమించకుండా అంటే అదంటే నువ్వు ఇష్టపడకుండా నువ్వు ఎలా దానిలో ఉండగలవు? కాబట్టి కనుగొనే విధానాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఏమిటంటే you cannot find something with despise it. నువ్వు దాన్ని దాన్ని డిస్పైజ్ చేస్తూ, నిరాకరిస్తూ, దాన్ని త్రోసివేస్తూ దాన్ని పొందుకోలేవు. దాన్ని పొందుకోవాలంటే నువ్వు దాన్ని ప్రేమించాలి. అనుకో చెప్తారు ఏమిటంటే, థియాలజీ ఏమిటంటే నువ్వు ఏదైనా సరే, ఏ వృత్తి అయినా కావచ్చు, ఆ వృత్తిని ఆ వృత్తిని ప్రేమించు అంటాడు. ఆ పని పనిని ప్రేమించు, ఆ వృత్తిని ప్రేమించు, ఆ విధానాన్ని ప్రేమించు. అప్పుడే నువ్వు దానిలో దాన్ని పొందుకోగలుగుతావు, దానిలో సక్సెస్ అవ్వగలుగుతావు. దౌర్భాగ్యం ఏమిటంటే అండి, ఎక్కువ మంది ఈ భూమి మీద వాళ్ళు చేసే వృత్తిని అసహించుకుంటున్నారంట. The hate అనమాట. సత్యం ఏమిటంటే నీవు దాన్ని ప్రేమించాలి, అప్పుడే దాంట్లో అది నువ్వు పొందుకోగలుగుతా. కాబట్టి నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. సరే, ఇప్పుడు మనము దైవం గురించి చూద్దాం, అంటే ప్రభు గురించి చూద్దాం. కాబట్టి దేవుని నీవు వెతుకుచు దేని దేనిని నువ్వు వెతుకుచున్నావో దాని మీద గౌరవం, ప్రేమ ఉండాలి. గౌరవం, ప్రేమ. కాబట్టి దేని వెతుకుచున్నావో దానిని ప్రేమిస్తేనే మనం పొందుకుంటాం.
ఇప్పుడు దేవుని నేను వెతుకుతున్నాను అంటున్నాం అనుకోండి, ఎన్ని గంటలకు వస్తాం మందిరానికి? లాస్ట్లో వన్ అవర్ ముందు వస్తాం, చాలు, ఫైనల్ మెసేజ్ ముందు వస్తాం. అంటే నువ్వు ఏం ప్రేమిస్తున్నావు దేవుణ్ణి? దేవుని ఎప్పుడు పొందుకోలేవు, దేవుని ఎప్పుడు తెలుసుకోలేవు. ఎందుకు తెలుసుకోలేవంటే నీ విధానమే దేవుని దూరం చేస్తుంది. కాబట్టి నువ్వు దేవుని తెలుసుకోవాలంటే దేవుని ప్రేమించాలి ఫస్ట్. అలానే ఒక వృత్తిలో నువ్వు గొప్పవాడి కావాలంటే ఆ వృత్తిని ప్రేమించాలి. చదువులో గొప్పవాడి కావాలంటే చదువును ప్రేమించాలి. దేన్ని కావాలనుకుంటే దాన్ని ప్రేమించాలి. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. కాబట్టి దేవుని తెలుసుకోవాలంటే దేవుని ప్రేమించేవాడిగా ఉండాలి. నీ ప్రేమ ఎలా? నేను చాలా ప్రేమిస్తానంటే నీ ప్రేమ క్రియలు అర్థమవుతుంది. నువ్వు దేన్ని ప్రేమిస్తావో దాని కొరకు ఏదైనా చేస్తావు. ప్రేమ ఎలాంటిదంటే ఏదో నీ ద్వారా చేయిస్తుంది, ఏదో ఏదో జరిగిస్తుంది, ఏదో చేయిస్తుంది. డబ్బును ప్రేమించేవాడు ఎన్ని ఎల్లలేని దాటి, ఎన్ని సముద్రాలైనా సకల సముద్రాలు ఇదికొని దాటి వెళ్ళిపోతారు. అయితే నువ్వు దేవుని ప్రేమిస్తే చెప్పండి, దేవుని కొరకు నువ్వు అలా వెతుకుతావు, క్రయం చెల్లిస్తావు, ఏమైనా పర్వాలేదు లేస్తావు, ఏమైనా పర్వాలేదు వెతుకుతావు. సోదరుడా సహోదరి, కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడే, అంటే దేవుని గౌరవము, భక్తి, ప్రేమ, వైరాగ్యం ఉంటేనే మనము దేవుణ్ణి కనుగొనగలము. అర్థమవుతుందండి? చాలామంది మన దేవుని కనుగొనలేకపోవడానికి కారణం ఏమిటంటే దేవుని మీద ప్రేమ లేదు, దేవుని మీద ప్రేమ లేదు, అలానే దేవుని మీద గౌరవం లేదు, అలానే దేవుని వెతకాలనే ఆశ లేదు. ఒక మాట చెప్తాను, ఈ లోకంలో చదువును వెతకచ్చు, డాలర్లను వెతకచ్చు, విదేశాలను వెతకచ్చు, పొజిషన్ వెతకచ్చు, అధికారం వెతకచ్చు. అవన్నీ కూడా తప్పేం కాదు, అవేం తప్పేం కాదు. నీ అంబిషన్ ఏదైతే దాన్ని వెతుకు తప్పేం కాదు. అయితే అవన్నిటికంటే ఎన్నో రెట్లు మించినది చెప్పండి దేవుడు. దైవమును వెతి కనుగొంటే దాంతో సమానమైనది ఏమి కాదు, అన్నిటికంటే గొప్పది. అయితే నువ్వు దాన్ని పొందుకోవాలంటే సోదరుడా సహోదరి, నువ్వు వెతికేవాడిగా ఉండాలి. ఒక మాట చెప్తాను చూడండి, ఎవరైనా ఐఏఎస్ ఆఫీసర్ అయిన వాళ్ళు అడగండి, ఐపీఎస్ అడిగిన వాళ్ళు అయిన వాళ్ళు అడగండి, వాళ్ళు చెప్తారు ఎంత చదివారు, ఎంత కష్టపడ్డారో, ఎన్నెన్ని రోజులు, ఎన్నెన్ని పుస్తకాలు, బండిల్స్ బండిల్స్ పుస్తకాలు, వందల వేల పుస్తకాలు, మ్యాగజైన్స్, పేపర్స్. ఎందుకని వాళ్ళు అవ్వాలి అనుకున్నారు, దాన్ని ప్రేమించారు. అరే మీకేం కష్టం అనిపించలేదంటే నేనేమో అవ్వాలి కాబట్టి నేను దాన్ని ప్రేమించాను, దానికోసం తెగించాను, కష్టపడ్డాను, మళ్ళీ కష్టపడ్డాను, మళ్ళీ కష్టపడ్డాను.
సోదరుడ సహోదరి, సత్యం ఏమిటంటే నీవు దేవుణ్ణి ప్రేమించినప్పుడే, అందుకోసమని బైబిల్ చెప్తుంది, నన్ను ప్రేమించువారు నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు, గట్టి చెప్పండి, నన్ను కనుగొందురు. నువ్వు ప్రేమించినప్పుడు దాన్ని వెతుకుతావు. కాబట్టి ఒక వ్యక్తి దేన్ని ప్రేమిస్తాడో దాని గురించి ఏదైనా చేస్తాడు. సోదరుడ సహోదరి, నీవు నేను దేవుని ప్రేమిస్తే దేవుని వెతికేవారుగా ఉంటాం. దేవుని వెతకడం, దేవుని వెతకడం. చూడండి, నీవు దేవుని ప్రేమించిన కొలది దేవుని వెతుకుతావు. దేవుని వెతికినప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ దేవుడే నీకు బయలుపరుచుకుంటూ వస్తాడు. ఇప్పుడు దేవుని ఎలా కనుగొనాలి? దేవుడు ఎలా ఉన్నాడు? దేవుడు ఎలా మాట్లాడతాడు? దేవుని స్వరం ఎలా ఉంటుంది? దేవుడు ఎలా చేస్తాడు? ఇదంతా కూడా invisible world realm, invisible realm కాబట్టి దాన్ని మనము గ్రహించడానికి కంటిన్యూగా దాన్ని ప్రేమించి దాన్ని వెతుకుతూ ప్రారంభిస్తే, అనుకో బైబిల్ చెప్తుంది, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. కాబట్టి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దైవ బయలుపరుపు మనం పొందుకుంటాం. నేను ముందే చెప్పాను, అన్నిటికంటే గొప్పది, అన్నిటికంటే విలువైంది. విలువైంది ఏదైనా సరే ఆటోమేటిక్గా జరగదు. ఒక ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడానికి అంత కష్టమైతే దైవత్వం ఇంకా కష్టమైనది, ఇంకా విలువైనది, ఇంకా శక్తివంతమైనది. దీన్ని నువ్వు వెతకాలి. ప్రతి మంది మందిరానికి వచ్చినప్పుడు ఈగరగా ఉండాలి. దేవా, నువ్వు నాతో ఏం మాట్లాడుతావు, ఏం బయలుపరుస్తావు, ఏం తెలుసుకోవాలి ఈరోజు? నీలో ఆ రగిలే ప్యాషన్ ఉండాలి. ఆ ప్యాషన్ వాడు చెప్పాక ఏమైనా అడ్జస్ట్ అవ్వడు, పొందాల్సిందే. అలానే ప్రతిరోజు నువ్వు వెతుకుతావు, ప్రతిరోజు నువ్వు వెతుకుతావు. బైబిల్ చెప్తుంది, నువ్వు ఒకరోజు కనుగొంటావు. నువ్వు అలా వెతికితే నువ్వు కనుగొంటావు, అంతే తప్ప ఎగతాళి హేళన చేస్తా. అలానే నీవు ప్రేమించేది ఇంకొకటి, వెతికేది ఇంకొకటి, చెప్పండి, నువ్వు ఆశించేది ఇంకొకటి. అంటే మన బుద్ధిహీనులు అన్నమాట. బుద్ధిహీనుడు ఏంటంటే వెతికేది ఒకదాన్ని వెతుకుతూ నేను ఇది కొనుక్కుంటా అంటాడు. నేను ఏ రోజైనా ఏసు అవుతా అన్నా, ఎప్పుడు ఎట్లా అవుతావు? రోడ్ల మీద తిరుగుతూ ఉన్నావు, ఎప్పుడు చూసినా టీ షాప్ దగ్గర, ఆ పాన్ షాప్ దగ్గర నిలబడతా ఉంటావు. ఎలా అవుతావు నువ్వు? నువ్వు వెతికేది ఒకటి, నువ్వు కావాలనుకున్నది ఒకటి, ఎప్పటికీ కాలేరు. అది అసాధ్యం, అది నియమ విరుద్ధమైనది. దేవుని బిడ్డ, దేవుని వెతుకో, అలానే హృదయమందరితో వెతుకో, అలానే జాగ్రత్తగా వెతుకో, అప్పుడే నువ్వు కనుగొంటావు.